చూడొచ్చు ఇది.
నా ఫోన్లోనా? ఏం చేయాలి మా ఫోన్లో చూడాలంటే?
నా ఫోన్లో.
ఈడ ఫోన్లో.
చూపించండి ఒకటి. మీది ఏం ఫోన్ అది?
ఏదన్నా ఫోన్, స్మార్ట్ ఫోన్ అయితే చాలు.
ఏ ఫోన్?
మన స్మార్ట్ ఫోనే కానీ.
ఏం పేరు పెట్టినా?
సహస్రశోభ కొట్టు. నేను లింక్ పంపిస్తుంది దీన్ని.
లింక్ పంపిస్తావా? సహస్రశోభ కొట్టేసి, సహస్రశోభ కొట్టాలా?
లింక్ ఓపెన్ చేయాలా?
ఓపెన్ చేయాలా?
లింక్ ఓపెన్ చేస్తే ఈజీ వస్తుంది అట్లా.
సహస్రశోభ అని కొట్టి చూస్తా.
అంటారు రాదు, జల్దీ రాదు. కనెక్టింగ్. ఇప్పుడు వస్తుంది, you are live.
1%.
అది వచ్చింది కదా.
మీరు కనబడుతున్నారు.
అదే.
ఇది ఎటు దింపితే అటు కనబడుతుంది.
ఇప్పుడు ఫోన్ ఓపెన్ చేసి ఏం చేయాలి దానికి? నువ్వు ఏం చేసావు సుధీర్?
నేను పంపించిన లింక్ కొట్టిన అంతే.
లింక్ కొట్టినా.
మరి మాకు పంపండి మీకు.
<laughs> ఇప్పుడు ఇప్పుడు లైవ్ ఉంటే లైవ్ వస్తుంది.
అంటే లైవ్ వస్తుందా? ఓకే.
ఇక లైవ్ బంద్ చేస్తే అది స్టోర్ అయి ఉంటే అది వస్తుంది.
ఓ, అంటే రికార్డ్ అయి ఉంటే.
రికార్డ్ అంటే ఇట్లా మనం పెట్టి సేవ్ అని పెడితే అది ఆటోమేటిక్ సేవ్ అయిపోతుంది.
సేవ్ అని చేయమని. మీరు ఎప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు.
అది మనం చూడవచ్చు ఎప్పుడన్నా.
ఆ లింక్ ఫార్వర్డ్ చేయండి మా ఫోన్.
ఈ లింక్ ఇది ఉన్నంతసేపు వస్తుంది, తర్వాత రాదు.
అవునా?
నేను సేవ్ చేసినాక వస్తుంది. మళ్ళీ నేను నీకు ఫార్వర్డ్ చేస్తా. ఇది ఏం చేయాలంటే
అంటే నీదే సేవ్, నీదే వస్తుంది.
ఒక్క నిమిషం.
సహస్రశోభనే వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇక్కడ దీంట్లో సహస్రశోభ అంటే అది సహస్రశోభ.